అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి 6,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి 6,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 6,000 రూపాయలను కూడా మీరు పొందాలి అంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మీరు 6,000 రూపాయలను పొందవచ్చు, దాంతోపాటుగా ఇప్పటికే విడుదల చేసినటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత ఎవరికైనా రాకుండా ఉంటే వారు కూడా ఇలా చేస్తే మీకు ఈ రెండో విడత డబ్బులు కూడా విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి మీరు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఎటువంటి అప్డేట్స్ని ఇచ్చినా కానీ చాలామంది చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల ఈ డబ్బులను అయితే పొందలేకపోతున్నారు. ఈ కారణాల వల్ల డబ్బులు పొందినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పిస్తూ ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ మూడో విడత డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయండి వీడియో లింకును. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే అందిస్తూ ఉందన్నమాట. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా ఇప్పటికే 3 విడతల పిఎం కిసాన్ డబ్బులను, అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పటికే 2 విడతల్లో పూర్తయిపోయింది కాబట్టి, అంటే 2 విడతల్లో దాదాపు 14,000 రూపాయలు అయితే పూర్తయిపోయింది. మరి తాజాగా మనకు మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 6000 రూపాయలు రాబోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం 4000, కేంద్ర ప్రభుత్వం 2000, మొత్తం కూడా 6000 రూపాయలు మరొకసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. మరి డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ని చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి అప్డేట్స్ని కనుక మీరు చేసుకుంటే దాని ప్రకారం మీకు Annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 22వ విడత పిఎం కిసాన్ 2000 రూపాయలు, Annadatha sukibhava రెండో విడత మూడో విడత 4000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. మొత్తం కూడా 6000 రూపాయలను మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైతే అప్లై చేసుకుని ఎవరికైతే అర్హత ఉందో, ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటున్నారో ఆ రైతుల ఖాతాల్లోకి మనకు విడుదలైతే చేయబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులు ఇలా చేయండి. మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు లబ్ధి పొందాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి పిఎం కిసాన్ మరియు రైతు భరోసా ద్వారా ఈ విధంగా మనకు డబ్బులను అందించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే అందించడం జరుగుతుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే అప్పుడే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇప్పటికే పిఎం కిసాన్ 21 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అందించడం జరిగింది. తాజాగా 22వ విడత డబ్బులకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి జనవరి నెల మొదటి వారం లేదా రెండో వారం నుంచి ఈ పిఎం కిసాన్ 22వ విడత అంటే చివరి విడత అనమాట. ఈ సంవత్సరానికి సంబంధించి 22వ విడత కింద డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా మనకు ఏపీలో ఉన్న రైతులకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Annadatha sukibhava పథకాన్ని అయితే విడుదల చేయబోతుంది. మరి Annadatha sukibhava పథకం ద్వారా ఎవరైతే మనకు మన ఆంధ్రప్రదేశ్లో రైతులు ఉన్నారో దాదాపు 50 లక్షల మందికి పైగా అంటే 46 లక్షల మందికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Annadatha sukibhava అయితే అందించడం జరిగింది. మరి Annadatha sukibhava పథకం ద్వారా 46 లక్షల మందికి కూడా మనకు 3 విడతల్లో 14,000 రూపాయలనైతే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఈ 14,000 రూపాయలను కూడా మనకు ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందిస్తుంది. అంటే తొలి విడతలో 5,000 రూపాయలు, రెండో విడతలో 5,000 రూపాయలు, మూడో విడతలో ₹4000, ఇట్లా 14,000 రూపాయలను మనకు 3 విడతల్లో అందిస్తూ ఉందన్నమాట. మరి 14,000 రూపాయలను తీసుకుని రైతులు అయితే మేలు పొందుతున్నారు. దాంతోపాటు మన కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది. మొత్తం కూడా ఈ విధంగా మనకు 20,000 రూపాయలనైతే అందిస్తుంది. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి Annadatha sukibhava కూడా జమ అవుతుంది. ఇప్పటికే మనకు 2 విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క మూడో విడతను జనవరి నెలలో విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క Annadatha sukibhava పిఎం కిసాన్ ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు. ఇక రెండో చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా మరియు మనకు పిఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే ఇస్తుంది. మరి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 12,000 రూపాయలు వస్తాయి. అంటే ఒక ఎకరం కలిగిన రైతుకు సంవత్సరానికి 12,000 రూపాయలు వస్తాయి. అందులో మనకు ప్రభుత్వం యాసంగిలో 6,000, వానాకాలంలో 6,000, మొత్తం కూడా 12,000 రూపాయలను అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ద్వారా మనకు మరొక 6,000 ఇస్తుంది. మొత్తం కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు 18,000 రూపాయలు అయితే వస్తాయి, రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉంటాయన్నమాట. మరి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కూడా వానాకాలం సీజన్ రైతు భరోసాను పూర్తి చేసి యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అందించడానికి సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా అలాగే వానాకాలం రైతు భరోసా రెండు కూడా మనకు పడినటువంటి వారికి ఇప్పటికే పడుతూ ఉన్నాయి. ఇక మనకు తాజాగా మనకు యాసంగి రైతు భరోసా పైసలను అయితే ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మనకు ముఖ్యంగా ఆ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి అన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి యాసంగి రైతు భరోసాను కూడా తీసుకోండి. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఖాతాల్లోకి రాబోతున్నాయి. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ 22వ విడత వస్తుంది. మొత్తం కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా 8,000 రూపాయలను అయితే అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఈ విధంగా మనకు తెలంగాణ ప్రభుత్వం అలాగే ఏపీ ప్రభుత్వం అలాగే మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన అప్డేట్స్ని అయితే అందించాయి. కాబట్టి మన రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క పథకానికి సంబంధించిన పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి జమ అయిపోతుంది. మరి ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు పిఎం కిసాన్ వస్తుంది. కాబట్టి ఒకసారి మీరు ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారంటే ఈ పిఎం కిసాన్కి మీరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా Annadatha sukibhava పథకానికి అప్లై చేసుకోండి. అలాగే మనకు రైతు భరోసాకి అప్లై చేసుకోండి. ఇట్లా అప్లై చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు వస్తాయి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని లిస్ట్లో పేర్లు చేసుకుని చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇది మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా అందినటువంటి సమాచారం. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోండి.